బాబు జగ్జీవన్ రామ్ గారు తన 27 ఏళ్ల వయసులోనే ఒక ఎమ్మెల్యేగా మొదలై మరి అంచెలంచెలుగా ఎదిగి అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం విశేష కృషి చేసినటువంటి దళిత రత్నం, గొప్ప దళిత నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి తన రాజకీయ జీవితంలో చిన్నతనం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ 50 సంవత్సరాలు ఒక పార్లమెంటేరియన్ గా ఒక ప్రపంచ రికార్డు తన సొంతం చేసుకున్నటువంటి గొప్ప దళిత నాయకుడు మరి బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి అతని ఆశయ సాధనలు, అతను ఆలోచన విధానాలు ఇప్పటి యువతరం, ఇప్పటి విద్యార్థుల అంతా కూడా మరి ఆచరిస్తూ మరి తల దించుకునే స్థాయి నుంచి తల ఎత్తుకునే స్థాయి వరకు ఏ రకంగానైతే తన సంస్కరణలు తీసుకొచ్చి మరి గొప్పగా ఈ అణగారిన వర్గాలను మరి చైతన్యం చేయడంలో విశేష కృషి చేసినాడో అటువంటి ఆలోచనలన్నిటి కూడా ఇప్పటి విద్యార్థి లోకం, యువత.